క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుడు నీ పేరును పిలుస్తున్నాడు. నిర్గమకాండము 33వ అధ్యాయము 17వ వచనంలో, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా, మనము దేవునికి చాలా ప్రియమైన వారము, ప్రత్యేకమైన వారము. మనము గణాంకాలు కాదు. దేవునికి మన పేరు తెలుసు. ఆయన మనల్ని పేరు పెట్టి పిలుస్తాడు. అతను మనతో వ్యక్తిగతంగా సంబంధం కలిగి ఉంటాడు. మన గురించిన అన్ని విషయాలు ఆయనకి తెలుసు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 30వ వచనంలో, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. దేవుడు మనకు సంబంధించిన వాటన్నింటినీ పరిపూర్ణం చేయాలని కోరుకుంటున్నాడు. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. అతను మనతో బలమైన వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మనం ఎల్లప్పుడూ ఆయన దయగల సింహాసనం వద్దకు ధైర్యంగా రావాలని ఆయన కోరుకుంటున్నాడు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో, గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. అతను మన ఉనికిని చూచి ఎప్పుడూ అసహ్యపడడు. అతను మనల్ని ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు. మన వల్లే అతను నిద్రపోడు. దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 16, 17 వచనాల్లో, నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. జెఫన్యా గ్రంథము 3:17లో, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. పేతురు యేసును 3 సార్లు తిరస్కరించిన తరువాత అతను ఇంకా శిష్యుడిగా అంగీకరించబడతాడా లేదా అనే దానిపై అతనికి సందేహం ఉండవచ్చు. అయితే దేవుడు దేవదూత ద్వారా సమాధి వద్దకు వచ్చిన స్త్రీలతో గలిలయలో యేసును కలవమని శిష్యులకు మరియు పేతురుకు చెప్పమని చెప్పాడు.
మనకు ఏమి జరిగినా, మనము ఏమి అనుభవించినా దేవుడైతే మీ పేరును పిలుస్తున్నాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. మీరు ఎదగాలని, అతని సంకల్పంతో ముందుకు సాగాలని, మీ జీవితాన్ని ప్లాన్ చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. పేతురులాగా దేవుని పరిచర్య చేయడానికి నిన్ను ఉపయోగించబోతున్నాడు. ప్రియమిత్రమా, నీవు సిద్ధమా? అయితే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నాపై మీకున్న గొప్ప మరియు ప్రత్యేకమైన ప్రేమకు మీకు ధన్యవాదాలు. మీరు నా జీవితంలో చేసే గొప్ప ప్రణాళికలకు లోబడతాను. యేసు నామములో మీకు విధేయత కలిగి ఉంటాను. ఆమేన్.